Kalki tho కబుర్లు సరదాగా కాసేపు. Like, share and subscribe.
జై వాసవి. దసరాలో నాలుగవ రోజు తిరుపతిలోని వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో గర్భాలయంలోని వాసవి మాతకు ఆదిపరాశక్తి అలంకారం, అలాగే ఉత్సవమూర్తికి చాముండేశ్వరి అలంకారం చేశారు. వాసవి మాత హారతులు, అమ్మవారికి కట్టిన చీరలు వేలంపాట, అలాగే శరభ అన్ని కార్యక్రమాలను మీరు కూడా చూసి అమ్మవారి ఆశీస్సులు పొందగలరని ఆశిస్తున్నాం. జై వాసవి, జై జై వాసవి.
చివరికి వెళ్ళిపోమ్మా, చివరికి వెళ్ళిపో.
నివాసునికి, వాసవి కన్యకా పరమేశ్వరికి, వాసవాంబకు, తిరుపతి నివాసునికి దినగించినగా
ఇట్లా నిల్చుకో,
అమ్మవారికి జేజేలు మొదటిసారి కంటే రెండోసారి చెప్పినప్పుడు ఉన్నతంగా ఉన్నారు.
దారం లాగుదాను.
మూడోసారి చెప్పినప్పుడు ఇంకా ఎన్ని పడుతుందో శబ్దం చేస్తుంది. అటువంటి శబ్దం కంటే ఇంకా ఎక్కువ ఉండాలి. మీరంతా అమ్మవారికి జేజేలు చెప్పడం కానీ, గోవిందం చెప్పడం కానీ మీకు ఎంత ఎక్కువ కంఠంతో చెప్తే ఆ యొక్క భగవంతుని యొక్క అనుగ్రహము అంతకు పదింతలు మనకు ఉంటుంది. ఒక విత్తనాన్ని మనం భూమిలో వేస్తే ఏ విధంగా అది 10వ 20వ
విజయ రూపిణి జనని శివకామిని అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మల కన్నా అమ్మవు నీవే నీ చరణములే నమ్మితినమ్మ చరణము కోరితినమ్మ భవానీ జనని శివకామిని జయ
శుభకామిని విజయ రూపిణి జననీ శివకామిని. నీ దరినున్న తనకు భయాలు, నీ దయనున్న కలుగు జయాలు, నిరతము మాకు నీడగా నిలచి జయమునీయవే అమ్మా, జయమునీయవే అమ్మా భవానీ, జననీ శివకామిని జయ శుభకామిని విజయ రూపిణి జననీ శివకామిని. బోలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి.
అయినటువంటి అమ్మవార్లుగా మనము దర్శించుకుంటున్నాం. అందులో భాగంగా నిన్నటి రోజున రాజరాజేశ్వరి అమ్మవారి లా ఆమె మనకి దర్శనమిచ్చింది. అలంకారానికి ఉపయోగించినటువంటి చీర దసరా ఉత్సవ కమిటీ పాటగా 6,116 రూపాయలు. 6,116 రూపాయలు. ఇక్కడ ఇందాక మన ప్రధాన అర్చకులు మాట్లాడుతూ ఒక విషయాన్ని తెలియజేశారు. ఇది మనందరికీ కూడా తెలిసిందే, మన పెద్దల నుంచి మనం నేర్చుకున్నదే. ఏదైనా కొత్త వస్త్రం కట్టుకునేటప్పుడు దేవుడికి తాకిచ్చి మనం కట్టుకుంటాం, ఎందుకంటే అదొక శుభప్రదంగా ఉండాలి అనేసి అని. అలాంటిది అమ్మవారికి అలంకరించినటువంటి చీరలు చాలా కారణాలతోటి భక్తులకు ఇవ్వాలనే సదుద్దేశంతో ఏదైతే వేలం ద్వారా వచ్చిందో ఆ ప్రతి పైసాను కూడా ఇక్కడ ఆలయంలో జరిగే అన్ని రకాల విషయాలకి ఖర్చు పెట్టడానికి మాత్రమే వినియోగిస్తున్నాం. జై వాసవి. 6,116 రూపాయలు పాలక మండలి పాట. శ్రావణి గారు 10,116 రూపాయలు. ఇంకొంచెం సౌండ్తో క్లాప్స్ ఇస్తే బాగుంటుంది. Thank you. 10,116 రూపాయలు శ్రావణి గారు. 10,116 రూపాయలు శ్రావణి గారు. అమ్మవారి ఆశీస్సులు ఒకరే కాదు అందరికీ దక్కాలనేదే ఈ వేలం యొక్క ప్రధాన ఉద్దేశం. శ్రావణి గారు 10,116 రూపాయలు. 10,116 రూపాయలు శ్రావణి గారు. 11,000 Kalki గారు.
13,116 రూపాయలు. బిగ్ క్లాప్స్ బాబు గారు, పుట్టా బాబు గారు 13,116 రూపాయలు. 13,116 రూపాయలు పుట్ట బాబు గారు. ఒకటోసారి పుట్టా బాబు గారు 13,116 రూపాయలు ఒకటోసారి. పుట్టా బాబు గారు 13,116 రెండోసారి. పుట్ట బాబు గారు 14,116 రూపాయలు శ్రావణి గారు. బిగ్ క్లాప్స్ అండి. ఈ దసరాలో ట్రేడ్ మారిందండి. ఇదే 14,116 అనేది ఇదే ఫస్ట్ బెంచ్ మార్క్ మారుతూ ఉండాలి. Thank you మా. 14,116 రూపాయలు శ్రావణి గారు. 14,116 రూపాయలు శ్రావణి గారు. 14,316 పుట్టా బాబు గారు. 14,316 రూపాయలు పుట్టా బాబు గారు. 14,316 పుట్టా బాబు గారు ఒకటోసారి. 15,000 రూపాయలు శ్రావణి గారు. 15,000 రూపాయలు శ్రావణి గారు. ఇంకో గొంతు బయట రావాలి, రావట్లేదు. 15,000 రూపాయలు శ్రావణి గారు ఒకటోసారి. 15,000 రూపాయలు శ్రావణి గారు. 15,116 పుట్టా బాబు గారు. 15,116 పుట్టా బాబు గారు. పుట్టా బాబు గారు 15,116 ఒకటోసారి. పుట్టా బాబు గారు 15,116 రెండోసారి. పుట్టా బాబు గారు 15,116 రెండోసారి. వదిలిపెట్టేస్తున్నారండి. పుట్టా బాబు గారు 15,116 రెండోసారి. పుట్టా బాబు గారు 15,116 రూపాయలు శ్రావణి గారు. 15,516 శ్రావణి గారు. ఒకసారి క్లాప్స్ అండి. 15,516 శ్రావణి గారు. 15,516 శ్రావణి గారు ఒకటోసారి. 15,516 రూపాయలు శ్రావణి గారు రెండోసారి. 15,516 శ్రావణి గారు రెండోసారి. వదిలిపెట్టేస్తున్నాను సార్. 15,516 రూపాయలు శ్రావణి గారు మూడోసారి. వచ్చినట్టున్నారు. వెరీ గుడ్, అమ్మవారి అనుగ్రహం.
సో నిన్న మనందరికీ తెలుసు, మన అమ్మవారికి ఏ అలంకారం చేస్తే అలంకారంలో అలాగే మనకు దర్శనం ఇస్తోంది. నిన్న మహారాణి నేను తప్ప లేదు అనే, అంటే దేవతల్లో ఏ గుడికి ఆ గుడి, ఏ అమ్మవారికి ఏ స్వామివారికి వాళ్ళే ఇంపార్టెంట్, వాళ్ళే ముఖ్యులు. మన ఆలయంలో నాకు మించి లేదు అనే నిన్న చాలా దర్బారుగా కూర్చుని ఉన్నటువంటి అలంకారంలో, మహారాణి అలంకారంలో నిన్న దర్శనమిచ్చారు. మహారాణిగా ఈ చీరని నిన్న అలంకారం చేయటం జరిగింది. సో ఆ మహారాణి లాగా ఏ మహిళ ముందుకు వస్తుందో చూడాలి. పాలక మండలి పాట 10,116 రూపాయలు. పాలక మండలి పాట 10,116 రూపాయలు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మహారాణులే. మరి ఆ మహారాణి ఏ మహారాణికి అనుగ్రహం ఇస్తుందో చూడాలి. మోపూరు లహరి 10,516 రూపాయలు. మోపూరు లహరి 10,516 రూపాయలు. పుట్టా బాబు గారు 12,116 రూపాయలు. సార్ క్లాప్స్ అండి. మనం పాడకపోయినా కనీసం క్లాప్స్ కొట్టచ్చు. 12,116 పుట్టా బాబు గారు. 12,116 రూపాయలు పుట్టా బాబు గారు. పుట్టా బాబు గారు 12,116 ఒకటోసారి. పుట్టా బాబు గారు 12,116 రెండోసారి 12,116. అంటే మన అమ్మవారు మహారాణిగా వాళ్ళ ఇంటికి మాత్రమే ఉందా, మీకు ఎవరికి లేదా? భారతి 15,116 భారతి గారు. ఐతా శివకుమార్ గారు 20,000 రూపాయలు. ఐతా శుభకుమార్ గారు 20,000 రూపాయలు. ఒకసారి క్లాప్స్ అండి. సో శుభకుమార్ గారు వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ వైఫ్ని మహారాణి కింద ట్రీట్ చేస్తున్నారు. ధన్యవాదాలు. 20,000 రూపాయలు శుభకుమార్ గారు. ఇది ఒక బెంచ్ మార్క్ అండి ఇవాళ ఈ దసరాలో. శుభకుమార్ గారు 20,000 రూపాయలు ఒకటోసారి, 20,000 ఒకటోసారి, 20,000 ఒకటోసారి, 20,000 రెండోసారి, 20,000 రెండోసారి, 20,000 మూడోసారి శివకుమార్ గారికి ధన్యవాదాలు. అభిషేక అనంతరం అలంకరించినటువంటి చీర. పాలక మండలి పాట 5,116 రూపాయలు. పాలక మండలి పాట 5,116 రూపాయలు. భారతి 6,000 రూపాయలు. భారతి 6,000 రూపాయలు. భారతి 6,000 రూపాయలు. మోపూరి లహరి 6,516 రూపాయలు. మోపూరి లహరి 6,516 రూపాయలు. 6,516 రూపాయలు. మోపూరి లహరి 6,516 రూపాయలు ఒకటోసారి. 6,516 రూపాయలు మోపూరి లహరి రెండోసారి. 6,516 రూపాయలు మోపూరి లహరి రెండోసారి. మోపూరి లహరి 6,516 రూపాయలు మూడోసారి. ధన్యవాదాలండి. సూత్రాలతో కలిసినటువంటి షీట్స్, సిల్వర్ షీట్స్ ఇవ్వడం అనేది జరుగుతోంది, గమనించగలరు. అలాగే ఉభయదారులకి శ్రావణి గారు, భాస్కర్, శ్రావణి రోజు పాట పాడుతుంది. పాట ఈ చీర విషయంలో మా ప్రత్యేకంగా ధన్యవాదాలు అమ్మా నీకు, ఎంకరేజింగ్ అది. చాలా మంది మహిళలు పాడాలని ఉంటుంది కానీ ఎందుకో షై ఫీల్ అవుతున్నారేమో అని అనిపిస్తుంది. కానీ అలాగే ఉండాలి. కనీసం అట్లీస్ట్ అమ్మవారి అనుగ్రహం మనకు రావాలనే ఒక ప్రయత్నం చేయడం అనేది మంచిది. జై వాసవి. కుమార్ గారు.
శ్రీ వైశ్యకులములో శ్రీ వైశ్యకులములో సిరి కలిగి జన్మించి సిరి కలిగి జన్మించి గుణశాలి అయినట్టే గుణశాలి అయినట్టే కుసుమశెట్టి కుసుమశెట్టి అతనికి కులసతి అయిన అతనికి కులసతి అయిన కుసుమాంబయు కుసుమాంబయు అన్నే కాంచను అన్నే కాంచను భోగ భాగ్యములాడి భోగ భాగ్యములాడి కూర్చున్న ఎంటరే హేమాద్రి వరకుమారి వరకుమారి బాల నగరాలాది బాల నగరాలాది శ్రీ వైశ్యులెల్లరూ పాతి రక్షించు శ్రీ వాసవి కన్యకాంబ.
జై వాసవి.
వరదలై ప్రళయ ముద్రి కరంటి తిరిగి జై వాసవి జై జై వాసవి జై వాసవి జై జై వాసవి.
జై వాసవి.